రైల్వే స్టేషన్ ఆధునికీకరణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా 5, 6వ ప్లాట్ఫామ్లను ఇవాల్టి నుంచి మూసివేస్తున్నట్లు ప్రకటించారు రైల్వే సిపిఆర్ఓ. ఈ రెండు ప్లాట్ఫామ్లను 13 రోజుల పాటు పూర్తిగా అభివృద్ధి కోసం అప్పగించామన్నారు. దీనివల్ల దాదాపు 70 రైళ్లను పక్క రైల్వే స్టేషన్లకు దారి మళ్లించినట్టు ప్రకటించారు రైల్వే అధికారులు. 5, 6వ ప్లాట్ఫామ్ల తర్వాత రెండేసి ప్లాట్ఫామ్ల చొప్పున అభివృద్ధి పనులకు ఇవ్వాల్సి ఉందన్నారు. ఈ కారణంగా కొన్ని రైళ్లను దారి మళ్లించక తప్పడం లేదన్నారు. విజయవాడ, విశాఖ, చెన్నై వైపు వెళ్లే రైళ్లను చెర్లపల్లి టెర్మినల్ నుంచి, అలాగే చిత్తూరు, అనంతపూర్, బెంగళూరు, కర్నూలు వైపు వెళ్లే రైళ్లను కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి నడుపుతామన్నారు.
ప్లాట్ఫామ్ 5 అండ్ 6 తర్వాత ప్లాట్ఫామ్ 4 అండ్ 5 వీటిని కూడా ఒక 50 రోజుల మేర స్పేర్ చేయాల్సి ఉంటుంది. ఫర్దర్గా ప్లాట్ఫామ్ 3 అండ్ 4 అలా దశల వారీగా రెండు రెండు ప్లాట్ఫామ్స్ని కంప్లీట్గా కన్స్ట్రక్షన్కి ఇచ్చేసి 10 ప్లాట్ఫామ్లు ఉన్న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో మిగతా 8 ప్లాట్ఫామ్లలో ట్రైన్ ఆపరేషన్ చేయాలన్నది మా ఆలోచన. అలాగే ఈ డెడికేటెడ్గా 2 ప్లాట్ఫామ్స్ని స్పేర్ చేయాలి అని అంటే కొన్ని ట్రైన్స్ని సికింద్రాబాద్ నుంచి షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అందులో భాగంగా.